ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
కొన్ని సమయాలుంటాయి విషయాలకు దూరంగా వెళ్ళవలసినవి. కొన్ని సమయాల్లో ఎంత వేగంగా పరిగెత్తగలిగితే అంతగా పరిగెత్తాలి. అయితే అది మనం అనుకున్నందున కాదు, దేవుడు చెప్పినందున పరిగెత్తాలి. మనం ఏం చేస్తామంటే దేవుడు ఉండమని చెప్పిన చోట్ల నుంచి పారిపోతాము, దేవుడు వెళ్ళిపోమన్న చోట్లలో ఉంటాము. ఎవరైనా ఆమేన్ చెప్తారా? బ్లెస్ గాడ్, నేను పెళ్లి చేసుకుని ఈ మనిషిని ఇక ఏమాత్రం సహించలేను, వెళ్ళిపోతున్నాను. మరొక వైపున ఇంకో స్త్రీ ఉంటుంది. ఆమె భర్త ఆమెను కొడుతూ ఉంటాడు, నిందిస్తాడు పిల్లలను. ఇరవై ఐదు ఏళ్ల నుంచి అయినా ఆమె ఎక్కడికి వెళ్ళదు. దేవుడు దెబ్బలు తినడానికి పిలుపునివ్వలేదు, నిందించబడ్డానికి. మీ బిడ్డలు దెబ్బలు తినడం, నిందించడం చూడ్డానికో. దేవుని వద్ద అది కాదు మీకోసం ఉంది. మీరు లేచి నిల్చుని అలాంటి విషయాలను ఎదుర్కొని అనాలి, ఇకపై ఇలా జీవించను, ఇలా ప్రవర్తిస్తే ఊరుకోను, నా బిడ్డల పట్ల ప్రవర్తించినా ఊరుకోను. ఎవరో మీరు పనికిరాని వారని అనుకోనివ్వకండి వాళ్ళు అవమానపరిచినందున. ఎవరో మీ పట్ల ప్రవర్తించిన దాన్ని బట్టి మీ విలువ వెలను తీర్పు తీర్చుకోకండి. మీ విలువ వెల దేవుని వాక్యం ఏం చెప్తుందో దానివలన తెలుసుకోండి. ఎంతో సంతోషం మా పెళ్ళైన కొత్తలోనే డేవ్ నన్ను వదలనందుకు. నమ్మండి, ఎవరైనా సరే నా నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకునేలా ఉండేదాన్ని. అదంతా బాగోలేదు. అయితే అతనికి తెలుసు దేవుడు ఉండమన్నాడని. కొన్ని సమయాల్లో దేవుడు మిమ్మల్ని మరొకరి జీవితాలు యూజ్ చేయాలంటాడు. అదంతా అంత బాగుండదు, అంత సౌకర్యంగా ఉండదు. అయితే వారికి యేసుని చూపేవారు ఎవరైనా కావాలి. కమాన్, ఎవరైనా స్థిరంగా నిల్చునే వాళ్ళు కావాలి దేవుని రక్షణను చూడ్డానికి. ఆయన అది మీకోసం పనిచేసేలా చూస్తాడు. మీరు అక్కడే స్థిరంగా ఉంటే దేవుడు చెప్పేంత వరకు ఎక్కడికి వెళ్ళకండి. దేవుడు చెప్పనంత వరకు చర్చిని వదిలి వెళ్ళకండి. ఉద్యోగాన్ని వదలకండి దేవుడు చెప్పనంత వరకు. దేవుడు వెళ్ళమని చెప్పినప్పుడు వెళ్ళండి. మనందరికీ తెలుసు దేవుడు అబ్రహాంకు చెప్పాడని. అది ఆదికాండం పన్నెండులో ఉంది. నీ తండ్రిని, తల్లిని, నీ కుటుంబాన్ని, నీ ఇంటిని అన్నిటినీ వదిలి వెంటనే నేను చెప్పే చూపించే చోటుకి వెళ్ళు అని. అంటే my gosh, అతను ఎక్కడికి వెళ్తున్నాడో దేవుడు చెప్పలేదు, చిన్న హింట్ కూడా ఇవ్వలేదు. అన్నాడంతే, వెళ్ళు. దేవుడెందుకు అబ్రహాంతో అలా చేయమని చెప్పాడు? చూడ్డానికంటే ఎక్కువగా అబ్రహాం ఆయనకి విధేయత చూపుతాడా అని. అతని కుటుంబం విగ్రహారాధన చేసేది.
దేవుని వద్ద అతని కొరకు ఒక పథకం ఉంది. అతన్ని వారి నుంచి దూరంగా తీసుకుని వెళ్ళాలి, అతనిపై వారికున్న ప్రభావానికి దూరంగా. మీకు విషయం చెప్తాను, చాలామంది క్రైస్తవులు దేవునితో తమ నడకను పాడు చేసుకుంటారు, బలహీనపరుచుకుని నీళ్లపాలు చేస్తారు. తమ జీవితంలో ఉన్న వారితో ఉండి దైవికంగా లేని ఫ్రెండ్స్తో ఎక్కువ సమయం గడుపుతారు. వారిని నిరాశపరచడం, వారిలోని విశ్వాసపు ప్రతి బిందువుని పీల్చివేయడం, ఎన్నడూ నిరీక్షణ అనేది ఉండదని చెప్పేవారితో నేను చెప్తున్నాను, ఒకవేళ దేవుడు గాని చెప్తుంటే మీరుండే ఎవరైనా ఫ్రెండ్స్కి దూరంగా వెళ్ళమని, వాళ్ళు ఒకవేళ మీ కుటుంబంలోని వారైనా, మిమ్మల్ని ముందుకెళ్ళనివ్వకుండా చేసేవారైనా, వారి ప్రభావం మీపై ఘోరంగా ఉందని తెలిస్తే, చూడండి, కొన్నిసార్లు కొందరితో సివిల్గా ఉండడానికి గడపాలి, అయితే వారితో ఎల్లప్పుడూ ఉండడానికి కారణాలు చెప్పక్కర్లేదు. ఎవరికైనా అర్థం అవుతుందో ఏం చెప్తున్నాను? దేవుడు నాకు పిలుపునిచ్చినప్పుడు కాదు అన్న వారందరికీ దూరం అయ్యాను, ఎందుకంటే ఎవరూ నన్ను నమ్మలేదు. నా భర్త నన్ను నమ్మారు, నాకు ఫ్రెండ్ ఉండేది, నాకు ఇంకా గుర్తుంది, నమ్మింది. ప్రజలు నన్ను చూసి నవ్వేవారు, నాకు పిచ్చి అనుకునేవారు. మా చర్చిని వదిలి వెళ్ళిపోమన్నారు. మా ఫ్రెండ్స్ దూరమయ్యారు. అప్పటి నుంచి ఏ పార్టీకి పిలవలేదు. నేను మాత్రం దేవుడు చేయమని చెప్పాడనిపించింది, చేస్తున్నాను. నాకు అర్థం కాలేదు అనుకున్నాను, అంటే నేను ఎటూ తేల్చుకోలేని సమయం అది. అయితే అయితే నాకు ఎన్నడైనా జరిగిన శ్రేష్టమైంది అదే. ఎందుకంటే ఒక విషయం చెప్తాను, ఎవరూ లేనప్పుడు తెలుసుకుంటారు దేవుడు నిజంగా మంచివాడని. ఇప్పుడు శారయి, ఆదికాండం పదహారు ఒకటి, అబ్రాహం భార్య అయిన శారయి, అతనికి పిల్లలు కానలేదు. మీకు తెలుసా, దేవుడు వారికి బిడ్డని ఇస్తానని వాగ్దానం చేశాడు కనుక దేవుడి నుంచి వాగ్దానాన్ని పొందారు. అయితే దేవుడు ఇంకా అలా చేయలేదు, వాళ్ళు నిరీక్షించి విసిగిపోయారు. ఆమెకు హాగరు అని ఐగుప్తురాయలైన దాసి ఉండెను. కాగా సారయ్య ఆమెకు మంచి ఐడియా వచ్చింది. చూడండి ఇక్కడ, మీకు ఎప్పుడైనా అలాంటివి వచ్చాయా? ఎలాంటి దేవునిగా నిరీక్షించి అలసిపోయారు అనుకుంటారు. నాకు తెలుసు దేవుడు ఏం చేయమంటాడో. కాగా సారయి అబ్రహాంతో, ఇదిగో నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు, కాగా నీవు దయచేసి నా దాసితో పొమ్ము. ఇప్పుడు ఎంతమందికి తెలుసు ముందుకు వెళ్ళడానికి ముందు అది నిజంగా మూగ పని అని? అంటే నిజంగా మీకు పెద్ద బుర్ర ఉంటే అలా చేయరు. అయితే ప్రజలు చేసేది ఆశ్చర్యంగా ఉంటుంది. ప్రజలు చేసే బుద్ధి లేని పనులు ఆశ్చర్యపరుస్తాయి. వాళ్ళు దేన్నైనా అంతగా కోరుకుంటే తెలుసా ఏదైనా సరే దురాశ కావచ్చని? దురాశ అంటే కేవలం సెక్షువల్ పాపమే కాదు, పరిచర్య గురించి కూడా దురాశ కలగవచ్చు. ఆరాధనా నాయకుడు కావాలని దురాశ కలగవచ్చు. ఒక ఇంటి కోసం కావచ్చునో, లేదా ఒక కారు, లేదా ఒక హోదా కొరకు, లేదా ఒక ప్రత్యేకమైన సోషల్ గ్రూప్ కోసం. తెలుసా ఎలా చెప్పగలరా మీ జీవితంలో దురాశ కలిగినప్పుడు? దేనైనా ఎంతగానో కోరుకుంటే అది లేకుండా సంతోషంగా ఉండరని ఎంతగా. కనుక నీవు దయచేసి నా దాసితో పొమ్ము, ఒకవేళ ఆమె వల్ల నాకు సంతానం కలుగవచ్చునని అబ్రాముతో చెప్పెను. తరువాత జరిగిన మూగ పని అబ్రాము శారయి మాట విని ఆమె చెప్పినట్లు వినేను. ఇది సాధ్యమే. ఏమంటే అతను చేసింది ఆమె చేసిన దానికంటే పెద్ద మూగ పని. కమాన్ పురుషులారా, అవసరమైనప్పుడు తోడుగా ఉండండి. విన్నారా? అవసరమైనప్పుడు మాకు తోడుగా ఉండమన్నాను. అది ప్రేమతో గౌరవమైన విధానంలో చేయండి. అయితే స్త్రీలు కొంచెం ఎక్కువ భావుకంగా ఉంటారు, పురుషులంతా తెలివిగా కొంచెం లాజిక్గా ఉంటారు. తర్వాత అబ్రాం భార్య అయిన శారయి తన దాసైన హాగర్ను తీసుకుని, మూడవ వచనం ఆదికాండం పదహారు. కాబట్టి అబ్రాము కనాన్ దేశంలో పదేళ్లు కాపురమున్న తర్వాత అతను ఆమెకిచ్చాడు. శారయి తన దాసిని తీసుకొని తన పెనిమిటికి భార్యగా ఉండున్నట్లు అతనికిచ్చెను. అతడు హాగర్తో పోయినప్పుడు అది గర్భవతి ఆయను. అది తాను గర్భవతి అని తెలుసుకున్నప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైనది ఆయను. ఇప్పుడు ఇక్కడ నేను వ్రాసాను వైఖరి అని. వెంటనే ఆమెకు ఒక వైఖరి వచ్చింది. నేనే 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 నేను గర్భవతిని, నువ్వు గర్భవతి కాలేవు, నేనే నేనే నేనే. చెప్పు, అబ్రాము ఎవరిని ప్రేమిస్తాడు? అప్పుడు శారయి, ఈ కథ నన్ను ఆశ్చర్యపరుస్తుంది. అప్పుడు శారయి, ఇప్పుడు ఆమె సృష్టించిన పరిస్థితి ఆమెకి నచ్చలేదు. ఇప్పుడు ఆమె అబ్రామ్ దగ్గరికి వెళ్ళి అంటుంది ఏమనంటే, నా ఉసురు నీకు తగులును, నాకును నీకును యెహోవా న్యాయం తీర్చనుగాక అని అబ్రాముతో అనెను. నేనే నా దాసిని నీ కౌగిట ఇచ్చిన తర్వాత తాను గర్భవతినైతినని తెలుసుకున్నప్పుడు నేను దాని దృష్టికి నీచమైన దానినైతిని, నాకును నీకును యెహోవా న్యాయం తీర్చునుగా కానీ అబ్రాముతో అనెను. అందుకు అబ్రామ్ వెంటనే తిరిగి జవాబిచ్చాడు, ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉంది, నీ మనసు వచ్చినట్లు దాన్ని చేయమని సారైతో చెప్పాను. చేతులు దులిపేసుకున్నాడు, ఎలాంటి సంబంధం ఉంచుకోవాలనుకోలేదు.
శారయి తన దాసి హాగర్ని శ్రమ పెట్టినందున ఆమె వద్ద నుండి హాగరు పారిపోయెను. చెప్పండి, పారిపోయెను. యెహోవా దూత ఆమెని అరణ్యములో నీటి బుగ్గ వద్ద ఆమెను కనుగొని, ఎక్కడ ప్రజలు పారిపోయినప్పుడు చివరికి ఎక్కడికి చేరతారు? నేను మీకు మరికొంతమందిని చూపిస్తాను. నాకు ఆశ్చర్యం వేసింది దీన్ని చూసినప్పుడు. ఎవరైనా సరే ఒక పరిస్థితికి దూరంగా పారిపోయినప్పుడు చివరికి అరణ్యంలో ఉంటారు. ఇప్పుడు మీ జీవితం అంతా అరణ్యంలో ఉండాలనుకుంటే విషయాల నుంచి పారిపోతూ ఉండండి. అయితే అరణ్యం నుంచి బయటకు వచ్చి వాగ్దత్త భూమిలో నివసించాలనుకుంటే మీరు విషయాలను ఎదుర్కోవటం ఆరంభించాలి. యెహోవా దూత అరణ్యంలో నీటి బుగ్గ వద్ద, అనగా షూరు మార్గంలో బుగ్గ వద్ద ఆమెను కనుగొని, శారయి దాసి అయిన హాగరు, ఎక్కడి నుంచి వచ్చితివి, ఎక్కడికి వెళ్తున్నావని అడిగినందుకు. తెలుసా, కొన్నిసార్లు అప్పుడే మనం పారిపోతుంటాం, ఏం చేస్తున్నామో తెలియదు. అందుకే ఆమె నా యజమానురాల నుంచి పారిపోతున్నాను అన్ను. అప్పుడు యెహోవా దూత నీ యజమానురాలి వద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి ఉండమని దానితో చెప్పెను. Ouch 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 ouch, oh my gosh. నేను ఉన్న కొన్ని చోట్ల నన్ను అవమానించబడినట్లు ఫీల్ అయ్యాను. నిజం చెప్పాలంటే నా పట్ల మంచిగా ప్రవర్తించలేదు. నాకు మంచి జీతాన్ని ఇవ్వని చోట్లలో, గౌరవం ఇవ్వని చోట్లలో, అభినందించని చోట్లలో అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకున్నాను. నేను వెళ్ళిపోవాలి అని అనుకున్నాను. ఎంతగా అంటే మీకు ఎంతగా అనుకున్నానో చెప్పడం కంటే ఎక్కువగా వెళ్ళిపోవాలని అనుకున్నాను. బయటికి వెళ్ళి సొంత పరిచర్యను ఆరంభించాలనుకున్నాను. ఇది చేయాలనుకున్నా, అది చేయాలనుకున్నా. దేవుడు అన్నాడు, నువ్వు పారిపోకు, నువ్విక్కడే ఉండి అధికారానికి ఎలా లోబడాలో తెలుసుకో. మీకు రహస్యం చెప్పనా? మీరు అధికారంలో ఉండలేరు, అధికారం క్రింద ఎలా ఉండాలో తెలియనంత వరకు. దేవుడు చెప్తే చెడు వైఖరుందని దానికి ఇతరులపై నింద వేస్తారు. దేవునితో పని చేయదు పరిష్కరించడానికి. దేవుడు మీకు చెప్పాలనుకున్న దాని నుంచి పారిపోతున్నారు. మీ జీవితాన్ని పార్క్ చేసి ఉంచుతారు, ఎక్కడికి వెళ్ళలేరు. అప్పుడు అరణ్యంలో మరో ఐదేళ్లు పరిగెత్తవచ్చు. అయితే ఇప్పుడు అప్పుడు దేవుడు మిమ్మల్ని అక్కడికి వెతికి అంటాడు, నువ్వేం చేస్తున్నావు, ఇంకా దీంతో అలసిపోలేదా? నువ్వు పారిపోయి వచ్చిన చోటుకి తిరిగి వెళ్ళాలి. ఓ my gosh, చాలా బాగున్నావు ఈరోజు. సరైన గుంపే వచ్చారు, ఎవరు వదిలి వెళ్ళలేదు ఇంకా.
నీ యజమానురాలి వద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి మణిగి ఉండు. దేవా, నువ్వు చూడలేదా ఆమె నన్ను ఎలా అవమానించిందో? <laughs> ఇప్పుడు నువ్వు నన్ను తిరిగి అక్కడికి వెళ్ళి అంతా సహించమంటావా? దేనుంచైనా ఎన్నడూ పారిపోకండి, దేవుడు వెళ్ళమని చెప్తే తప్ప. నేనన్నాను, దేని నుంచైనా ఎన్నడూ పారిపోకండి, దేవుడు వెళ్ళమని చెప్పితే తప్ప. ఆమేన్. మొదటి రాజుల అధ్యాయం పంతొమ్మిది. ఎంతమందికి సందేశం అర్థమవుతుంది? చూడండి, స్వయానికే మరణించడం అంటే అర్థం ఇదే. క్రీస్తుతో సిలువ వేయబడ్డం అంటే ఇదే. దీని గురించే భక్తులు మాట్లాడుకుంది, మీ సిలువను తీసుకుని మీ సిలువను మోసుకెళ్ళడం గురించి. మే ఎక్కువగా శరీరాన్ని సిలువేయడం గురించి బోధించాం. నేను కొంచెంగా బోధిస్తాను. అయితే మెత్తని సిలువలంటే ఏమీ లేవు. మీరు కానీ మెత్తని సిలువ కొరకు చూస్తుంటే ఒకటి దొరకదు. చెప్పింది గుర్తుంచుకోండి, శుక్రవారం ఎప్పుడూ ఆదివారానికి ముందే వస్తుంది. అందరూ ఆ పునరుద్ధానపు జీవితాన్ని కోరుకుంటారు. అయితే దాన్ని దేవుడు మీలో విరిగే కార్యాన్ని చేయనంత వరకు పొందలేరు. దేవుడు హాగర్ని ఎందుకు తిరిగి పంపాడు? ఎందుకంటే ఆయన ఆమెలోని స్వయం చిత్తాన్ని వెరగొట్టాలనుకున్నాడు. ఏదైతే దేని నుంచి ఆమె పారిపోయేలా చేసిందో దేవుని వెళ్ళమని ఆజ్ఞ లేకుండా. ఆమేన్. మొదటి రాజులు పంతొమ్మిది. దేవుని గొప్ప ప్రవక్త ఏలియా అత్యంత గొప్ప ప్రవక్త నివసించిన వారిలో. ముందు రోజు పద్దెనిమిదో అధ్యాయంలో అతడు నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలను చంపి ముక్కలుగా చేశాడు. ఇప్పుడు అదెంతో శ్రమతో కూడిన పని. అలా చేయడానికి ముందు అతడు వారిని నిజంగా ఫూల్స్ని చేశాడు. యెహోవా అగ్నిని క్రిందకు పిలిపించి నిజంగా దేవుడెవరో వారికి చూపించాడు. రెండవ రోజున రెండవ రోజున ఇప్పుడు అలసిపోయినాడు. అలసిపోయింటే వింతగా ప్రవర్తిస్తాం. విశ్రాంతి కావాలి, ఆధ్యాత్మికంగా ఉండే దానిలో భాగం అది. అవును, అది నిజం. ఆశ్చర్యం వేస్తుంది ఎంత ఐహికంగా అవుతానో చూస్తే నేను నిజంగా బాగా అలసిపోయింటే. ముందుగా నేను చేయాలనుకునేది స్వీట్ తింటాను.
నేను ఇక్కడ దాదాపు ఎనిమిది సందేశాల మధ్యలో ఉన్నాను. మంచిగా ఉండాలి. పంతొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం, ఏలియా చేసినదంతయును అతడు ఖడ్గము చేత ప్రవక్తలనందరినీ చంపించిన సంగతియు ఆహాబు యెజెబెలునకు తెలియచెప్పగా యెజెబెలు ఒక దూత చేత ఏలియాకు ఈ వర్తమానము పంపించెను, రేపు ఈ వేళకు నీ ప్రాణమును వారిలో ఒకని ప్రాణం వలె చేయని ఎడలి దేవుడు నాకు గొప్ప అపాయం కలుగు చేయనుగాక. కాబట్టి అతడు ఈ సమాచారం తెలుసుకుని లేచి తన ప్రాణము కాపాడుకుంటకైపోయి, దాని అర్థం అతను పారిపోయాడు. యూదా సంబంధమైన బెయేర్షెబాకు చేరి అచ్చట ఉండమని తన దాసంతో చెప్పి తాను ఒక దిన ప్రయాణం ఏమిటి? <laughs> ఇదంతా గాడ్జియస్గా లేదు. దేవుని వాక్యం అంటే మీకు ప్రేమ లేదా? వాళ్ళు పారిపోయిన ప్రతిసారి చివరికి ఒకే చోటుకి చేరారు. తానొక దిన ప్రయాణము అరణ్యములోనికి పోయి ఒక బదరీ వృక్షం క్రింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై యెహోవా నా ప్రాణం తీసుకొనుమని ప్రార్థన చేశాను. ఒకవేళ నా పట్ల ఇలానే ప్రవర్తిస్తే దేవా నాకు ఇక్కడే ఇప్పుడే మరణించాలనుంది. తొమ్మిదో వచనం, అచ్చట ఉన్న ఒక గుహలో చేరి బస చేసెను. యెహోవా వాక్ అతనికి ప్రత్యక్షమై ఏలియా ఇచ్చట నువ్వేం చేయుచున్నావని అడిగాను. పదమూడవ వచనం, ఏలియా దాన్ని విని తన దుప్పటితో ముఖము కప్పుకొని బయలుదేరి గుహవాకిట నిల్చాను. అంతలో ఏలియా ఇచ్చట నీవేమి చేయుచున్నావని వినబడెను. పదిహేనవ వచనం, అప్పుడు యెహోవా అతనితో, నీవు మరలి అరణ్య మార్గమున దమస్కునకు పోయి దానిలో ప్రవేశించి సిరియా దేశం మీద హజాయేలునకు పట్టాభిషేకం చేయము, ఇశ్రాయేలు వారి మీద నింషి కుమారుడైన యెహూకు పట్టాభిషేకం చేయము, నీకు మారుగా ప్రవక్త అయి ఉండుటకు అబెల్మెహోలవాడైన షాపాతు కుమారుడైన ఎలీషాకు అభిషేకం చేయుము. దేవుడన్నాడు, నువ్వు అక్కడికి తిరిగి వెళ్ళి ప్రవక్త పనిని కొనసాగించు, నూతన రాజుగా అభిషేకించు, ఒక ప్రవక్త నీకు మారుగా అభిషేకించు, నాతో పని అయిపోగానే తర్ఫీదు నువ్వు నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? దేవుడు నాతో ఓ ఏడాది డీల్ చేశాడు, నేను పనిచేసిన చర్చిని వదిలి సొంత పరిచర్యలోనికి రావడానికి. నాకు తెలుసు నేను అది చేసినప్పుడు కొంచెం తీర్పు తీర్చబడుతుందని, విమర్శన, అపోహలు కలుగుతాయని తెలుసు. నేను ఎదురు తిరిగే స్త్రీని అని అనుకోకూడదు అనుకున్నా బయటికి వెళ్ళి సొంతంగా ఏదో చేసేది అని. అయితే దేవుడు చెప్పగలిగిన అన్ని విధానాల్లోనూ చెప్పాడు. అంటే ఎన్నో అద్భుతమైన విధానాల్లో, నిశ్చయమైన వాటితో. నా పరిచయం తీసుకుని ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమరలకు వెళ్ళాలని. నేను అక్కడే ఉండసాగాను. అక్కడే వండడం, అక్కడే ఒక రాత్రి చర్చిలో కూర్చుని ఉన్నాను. అప్పుడు నేను నా సీట్ ఈ అందమైన స్త్రీ కూర్చున్న చోట ఉండేది, క్రింద అక్కడ చూడండి. అంటే దేవుని మాట గింగురుమంటుంది, సర్వీస్ ఆరంభం కానుంది. దేవుడు నా ఆత్మలో అంటున్నాడు, ఏమనంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
నా మనసులో అనుకున్నాను, చూడుదేవా, ఈరోజు మంగళవారం చర్చికి వెళ్తున్నాను, మంగళవారం అదే చేస్తాను నేను. తెలుసా ఆయన ఏమన్నాడో? నువ్విక్కడ ఉండక్కర్లేదు, అక్కడ వేదిక మీద ఉన్న పురుషుని చూస్తూ కూర్చోనక్కర్లేదు, అక్కడి నుంచి బయటపడి నేను పిలుపునిచ్చి చేయమన్నది చెయ్యి. నాకు ఇప్పటికే ఆ పాస్టర్తో మంచి సంబంధం ఉంది. ఆయన్ని ప్రేమిస్తాను, అభినందిస్తాను, ఆయన్ని, ఆయన భార్యని, నాకు ఇచ్చిన అవకాశాన్ని. అయితే నా జీవితం మీద అసాధారణమైన పిలుపు ఉంది. దేవుడు నాకు అవకాశాన్ని ఇస్తున్నాడు ప్రపంచమంతటా వెళ్ళి సువార్తను బోధించడానికి. కానీ నేను మాత్రం అదే చోట ఉండిపోయాను. నిజంగా దేవునికి సంబంధించినంత వరకు నాకు అది అరణ్యంలానే అయ్యింది. అది అరణ్యం కాదు, అది ఒక గొప్ప చర్చ. అయితే నాకు మాత్రం దేవుడు నేను ఉండకూడదని చెప్పిన చోటు. నేను వదిలేయాలనుకున్న సమయం ఉంది, అయితే దేవుడు వెళ్ళనివ్వలేదు. ఆయన వదిలి వెళ్ళమని చెప్పిన సమయం వచ్చింది, కానీ నాకు వెళ్ళాలని లేదు. ఎవరైనా మేలుకొని ఉన్నారా? దేవుడు మనం చేయాలనుకున్నది చేయాలనుకున్నప్పుడు ఎందుకు చేయనివ్వడు? దేవా, నేను ఎందుకు వెళ్ళలేను? వెళ్ళాలనుకుంటే ఉండాలనుకుంటే ఉండలేను. ఓ లేదు, దేవుడు ఎల్లప్పుడూ మన వ్యవహారాల్లోకి వచ్చి ఆయన విధానాల్లో పనులు చేయిస్తాడు. అయితే చివరికి అది మంచిగా పనిచేస్తుంది కదూ. మనకి యోనా గ్రంథం చూడడానికి ఇప్పుడు సమయం లేదు, అయితే ఒకటి చెప్తాను. అది అవును సరే, స్క్రీన్ మీద చూపించండి. యోనా ఒకటో అధ్యాయం. యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చాను, నినెవే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను కనుక నీవు లేచి నినెవే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపము. అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవాలని ఇప్పుడు మీరు మ్యాప్ని చూస్తే తర్షీషు సరిగ్గా నినెవేకి సరిగ్గా ఎదురు దిశలో ఉంటుంది. దేవుడు అన్నాడు ఏమనంటే నినెవేకు వెళ్ళు. అతనన్నాడు, నేను వెళ్ళిపోతున్నాను, వారికి బోధించాలని లేదు, వారంటే నాకు ఇష్టం లేదు, వారు సువార్తకు అర్హులనే అనుకోను, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. అతను ఓడలకి ఎక్కుతాడు. అతను వెళ్ళగలిగినంత దూరం వెళ్ళాలని సముద్రంలోనికి వెళ్ళినప్పుడు గొప్ప తుఫాను చెలరేగుతుంది. అంటే వాళ్ళ వస్తువులు సముద్రంలో పారవేయసాగారు, అందరూ భయపడ్డారు చచ్చిపోతామని. అంతలోనే ఇతను ఇలా అంటాడు, ఈ ఓడలో ఎవరో తమ జీవితంలో పాపం ఉన్నవారున్నారు. వారెవరు? వాళ్ళు అప్పుడు చీట్లు వేశారు. అంటే అది డైస్ని వేయడం లాంటిది. ఈ చీటీ అంటే ఆ చీటీ యోనా మీదకి వస్తుంది. వాళ్ళు అంటారు, అది నువ్వే, నువ్వు బయటికి వెళ్ళాలి.
వాళ్ళు అతన్ని సముద్రంలోకి పారేశారు. అప్పుడు వెంటనే తుఫాను నిమ్మళించింది. ఇప్పుడు అదంతా మరొక పూర్తి బోధన, అక్కడికి నేను వెళ్ళను. అయితే చెప్తున్నాను, ప్రతి ఒక్క స్టాప్లోనూ ఎవరో ఒకరు బస్సులోంచి దిగాల్సిందే. బహుశా మిగతాదంతా మీరుగా తెలుసుకోవడానికి వదిలేస్తాను. మనం మనతో దేవునితో నడవని వారిని లాక్కెళ్ళాలని అనుకుంటాం. దేవుడు వారితో డీల్ చేస్తుంటాడు. వారి జీవితంలో పెద్ద గందరగోళం ఉంటుంది, అది మన పైకి పొంగుతుంది, మనం తెలుసుకోలేము లోపం ఏమిటో. మీరు బ్లెస్ చేయబడి వారి వద్దకు చేరండి. విధేయతగా ఉన్నవారితో కలిసి ఉండండి. దేవుని సన్నిధి ఉన్న ప్రజల చుట్టూ ఉండండి. దేవుని సహాయం వారి జీవితాలపైన, అది మీ మీదకు వస్తుంది. ఆమేన్. పదిహేడవ వచనాన్ని చూడండి. యోనా సముద్రంలో ఉన్నాడు, ఓడ వెళ్ళిపోయింది. గొప్ప మత్స్యం ఒకటి యోనాను మృంగవలనని యెహోవా నియమించి ఉండగా యోనా మూడు దినములు మూడు రాత్రులు ఆ మత్స్యము యొక్క కడుపులో ఉండని నేను ఊహించగలను ఎలా ఉందో. సరే, చివరికి యోనా పశ్చాత్తాపడడం ఆరంభిస్తాడు. ఇప్పుడు పదవ వచనం రెండో అధ్యాయం చూడండి. యెహోవా మత్స్యంతో చెప్పగా అది యోనాను కక్కివేశాను. మీరు ఊహించగలరా అతను ఎలా కనిపించాడో? కమా, నా చిత్రాన్ని ఊహిద్దాం. యెహోవా మత్స్యం నాకు ఆజ్ఞ ఇవ్వగా అది యోనా నేల మీద కక్కివేశాను. ఊ! ఇప్పుడు చూడండి, యోనా ఎక్కడున్నాడు? నాకు తెలీదు, బహుశా క్రింద ఎక్కడుండొచ్చు. ఇప్పుడు దీన్ని చూడండి. బహుశా నా సందేశాన్ని దీంతో ముగిస్తే అర్థమవుతుంది మీకు. మూడో అధ్యాయం ఒకటో వచనం. అంతటి యెహోవా వాక్కు రెండవ మారు యోనాకు ప్రత్యక్షమై, నీవు లేచి నినవేకు పో. దేవుడు మనసు మార్చుకోలేదు. ఆయన తన మనసును మార్చుకోడు మీకు చేయమని చెప్పిన దాని గురించి కూడా. కనుక మీరు అరణ్యంలోకి వెళ్ళొచ్చు. నలభై ఏళ్ళు, పది రోజులు, రెండు వారాలు, ఆరు నెలలు అరణ్యంలోనికి వెళ్ళి ఒంటరిగా ఉన్న చెట్టు క్రింద కూర్చుని దేవునికి చెప్పవచ్చు ఎలా చావాలనుకుంటారు. ఏదో ఒక ఓడలోకి ఎక్కి బయటకు పారవేయబడగలరు, చేప మింగివేయగలదు. అప్పటికి దేవుడు ఇలానే అంటాడు, పారిపోయి వచ్చిన చోటికే తిరిగి వెళ్ళు, వెళ్ళి నేను చెప్పింది చెయ్యి. కమాన్, ఎవరైనా దేవునికి స్తుతులు చెప్పండి.
ఇకపై పారిపోకండి, మనం దేవునిచే అభిషేకించబడ్డాం. మీకు గుర్తు చేస్తున్నాను, మీరు దేనికి భయపడనవసరం లేదని. మీకు భయం కలగవచ్చు, అయితే భయపడక్కర్లేదు. అవి వేర్వేరు విషయాలు. ధైర్యంగా ఉండవచ్చును, సాహసంగా. మన మార్గంలో ఏదొచ్చినా హ్యాండిల్ చేయగలం. ఎందుకంటే దేవుడు వాగ్దానం చేశాడు, మనం సహించలేని దానికంటే ఎక్కువ ఆయన ఇవ్వడని.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి Joyce Meyer dot ORG. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.